చేస్తే అప్పుడు పెద్దిరెడ్డికే అక్కడ ఊపిరి ఆడకుండా చేయటం.
హ్మ్. భయం వరకు భయపెట్టే వరకు ఆగుద్దా? అరెస్ట్ చేస్తే ఇంకా భయం పెరుగుద్దా? రేపొద్దున్న అరెస్ట్ చేసే వరకు కూడా ఉంటదా?
అరెస్టు చేసే ధైర్యం చేస్తారని నేను అనుకోవట్లేదు.
హుహు. హ్మ్.
ఏదో పెద్దిరెడ్డిని వేసేస్తాం, jagan వేసేస్తాం, ఇవన్నీ మాటలు బాగుంటాయి, అక్కడికి వెళ్తుందని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే భూ వివాదాలలో అరెస్టులు చెల్లవు, ఇది క్లియర్.
హ్మ్. హ్మ్.
భూ వివాదాల్లో అరెస్టులు చెల్లవు, తొందరగా ముందస్తు బెయిళ్ళు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అందులో గతంలో తెలుగుదేశం వాళ్ళని ఇలాంటి కేసుల్లోనే కదా ముందస్తు బెయిళ్ళు వచ్చేసినాయి.
హ్మ్.
అప్పుడు లేని అప్పుడు అయ్యే సాక్ష్యాలు అయ్యే పెడతారు ఇప్పుడు కూడా కేసులు, అవన్నీ కోర్టులో లీగల్గా తేల్చుకోమంటారు.
హ్మ్. హ్మ్. రాజకీయంగా చూస్తే నిజంగా పెద్దిరెడ్డి దగ్గర అ అదొచ్చిన అరెస్ట్ చేసినా చేయకపోయినా ఇది దీన్ని సీరియస్‌గా తీసుకుంటే వైసీపీ వీక్ అయ్యే అవకాశం ఇదొక అస్త్రంగా టీడీపీకి మారతదా వీక్ చేయడానికి?
ఖచ్చితంగా బలహీనపరచడం కోసం ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు తెలుగుదేశాన్ని బలహీనపరచడం కోసం చంద్రబాబు jagan చేయలేదా?
హ్మ్.
మూడు నాలుగేళ్లు ఆ వేధింపుల తర్వాతనే వాళ్ళందరూ యాక్టివ్ అయ్యారు.
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళని వేధించాలి, ఇంకా బాగా వేధించాలి.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత పోరు కిందన వాళ్ళ కార్యకర్తలు ఫీల్ అయ్యేది ముగ్గురు మధ్యన.
హ్మ్.
ఒక వర్గం సజ్జల, ఒక వర్గం విజయసాయిరెడ్డి, ఒక వర్గం పెద్దిరెడ్డి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ ముగ్గురు చుట్టూనే కేంద్రీకృతం అయిపోయింది పార్టీ అంతా.
హ్మ్.
jagan దగ్గరికి ఏది పోలేదు, వీళ్ళ దగ్గరికి వెళ్తే మా పని జరగలేదని ఫీల్ అయ్యేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
jagan వలన మా పని అందుకని అవ్వలేదు అని ఫీల్ అయ్యేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఈ ముగ్గురు ఇప్పుడు చూడండి, పెద్దిరెడ్డి కండగా వీళ్ళిద్దరు ఉండట్లా, లేదా విజయసాయిరెడ్డి కూతురు ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళిద్దరు రావట్లా.
హ్మ్. హ్మ్. రాట్లే.